హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ప్రాచీన భారతదేశ నాగరికత అయిన సింధు లోయ, అదే indus valley civilization గురించి తెలుసుకుందాం. అసలు ఐదు వేల సంవత్సరాల క్రితం వాళ్ళు అంత డెవలప్డ్గా ఎలా ఉన్నారు? ఇప్పటికీ మనకు తెలిసిన కొన్ని ప్రాంతాల్లో పాకలు, గుడిసెలు కూడా ఉన్నాయి. కానీ ఐదు వేల సంవత్సరాల క్రితం సింధు నది దగ్గర జీవించే వీరు రెండు మూడు అంతస్తుల మేడలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, స్విమ్మింగ్ పూల్స్ ఇలా ఒక అందమైన నగరాన్ని ఎలా నిర్మించుకున్నారు? అసలు చివరకు వీరు ఏమైపోయారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోలోకి వెళితే మన ప్రాచీన భారతదేశ చరిత్రలో విశేష ప్రాధాన్యాన్ని సంతరించుకుంది మన సింధు నాగరికత. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆశ్చర్యకర రీతిలో ఉన్న ఇక్కడి నాగరికత బయటి ప్రపంచానికి నైన్టీన్ ట్వంటీ వన్లో తెలిసింది. అయితే రైల్వే లైన్ తవ్వుతుండగా చాలా పెద్ద పెద్ద మట్టి దిబ్బలు కనపడటంతో పురావస్తు శాఖ వారికి సమాచారం ఇస్తే వాళ్ళు తవ్వటంతో ఏకంగా రెండు పెద్ద పట్టణాలు బయటపడటంతో వాటి గురించి శాస్త్రవేత్తలు మరింత పరిశోధించారు. ఎన్నో అద్భుతమైన విశేషాలు బయటపడ్డాయి. ఆనాటి నిర్మాణాలు, సంస్కృతి, జీవన విధానం ఎంత గొప్పగా ఉండేదో మనకు తెలిసింది. భారతదేశ చరిత్ర అధ్యయనంలో సింధు నాగరికత గురించి తప్పకుండా తెలుసుకోవాలి. సింధు నది నాగరికత ఐదు వేల ఏళ్ల నాటిది. నైన్టీన్ ట్వంటీ వన్ ట్వంటీ టూలో సింధు మైదానంలో జరిపిన తవ్వకాల్లో రెండు పురాతనమైన నగరాల శిథిలాలు బయటపడ్డాయి. వాటిలో మొదటిది Harappa, రెండవది Mohanjudharo. ఈ రెండు భారతదేశంలో మొదటి రెండు నగరాలే కాదు, ప్రపంచంలో కూడా. భూమి అడుగున కూరుకుపోయిన ఈ రెండు నగరాలు నాగరికత సంస్కృతులు బయటి ప్రపంచానికి తెలియజేయడానికి మూల కారణం Sir John Marshall, R D Banerjee, Rai Bahadur Dahiram Sahari. Sindhu నాగరికత విస్తీర్ణం దాదాపు పదమూడు లక్షల కిలోమీటర్లు. అయితే సింధు నాగరికతను మూడు పార్ట్స్గా విభజించారు. అందులో మొదటిది ఎర్లీ హరప్పన్. ఇది మూడు వేల మూడు వందల బీసీ నుండి రెండు వేల ఆరు వందల బీసీ వరకు ఉంటుంది. రెండవది మెచ్యూర్ హరప్పన్ ఫేస్. ఇది రెండు వేల ఆరు వందల బీసీ నుంచి నైన్టీన్ హండ్రెడ్ బీసీ వరకు ఉంటుంది.
మూడవది లేట్ హరప్పన్ ఫేజ్. ఇది నైన్టీన్ హండ్రెడ్ బీసీ నుండి థర్టీన్ హండ్రెడ్ బీసీ వరకు ఉంటుంది. కానీ వీరు మెచ్యూర్ హరప్పన్ ఫేజ్లోనే ఎక్కువగా అభివృద్ధి చెందారు. ఇరవై శతాబ్దం ఆరంభంలో దహిరామ్ సహానే, ఆర్డి బెనర్జీ వీటి గురించి పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో బ్రిటిష్ వారు భారతదేశంలో రైల్వే లైన్ నిర్మిస్తున్న సమయంలో వారికి ఒక నాగరికతకు సంబంధించిన కొన్ని వస్తువులు లభ్యమయ్యాయి. ఈ నాగరికతను కనుగొనుటకై ఈ బాధ్యత భారత్ పురావస్తు శాఖ వారికి అప్పగించింది. అప్పటి A S I chairman Sir John Marshall ఇతను అనేక టీమ్స్ని ఏర్పాటు చేసి తవ్వకాల కొరకు అనేక ప్రాంతాలకు పంపించాడు. వాటిలో మొట్టమొదటిది దహిరామ్ సహానే టీం. ఈ టీం Harappa ప్రాంతంలో తవ్వకాలు జరిపి ఒక గొప్ప నాగరికతను కనుగొన్నారు. ఈ నాగరికతకు చెందిన పట్టణాలు సింధు నదికి ఇరువైపులా ఉండటం వల్ల దీనికి సింధు నాగరికత అని అంటారు. పురావస్తు శాస్త్రవేత్తలు భారతదేశంలో ఉత్తర, పశ్చిమ ప్రాంతాలలో తవ్వకాలు జరిపి సింధు నాగరికతను పోలిన పట్టణాలను కనుగొన్నారు. ఈ పట్టణాలకు కూడా Harappa నాగరికతను పోలి ఉండటంతో, అలాగే ఈ నాగరికతలో ఇది మొదటిది కావటం వల్ల సింధు నాగరికతను Harappa నాగరికత అని కూడా అంటారు. ఈ నాగరికత కాంస్య యుగానికి చెందినది. ప్రస్తుతం ఉన్న Pakistan, Afghanistan, north west India ఉన్న ప్రాంతంలో ఇది విస్తరించి ఉంది. అప్పట్లో ఈ సింధు నాగరికత కాకుండా ఇంకా మూడు సివిలైజేషన్స్ ఉన్నాయి. అవి Egypt civilization, Mesopotamia civilization, China civilization. అయితే చైనా నాగరికత రీసెంట్గా జరిగిన నాగరికత అని కూడా అంటారు. ప్రధానంగా ఈజిప్టు, మెసొపొటేమియా, సింధు నాగరికతల గురించి చెప్పుకుంటారు. అయితే సింధు నాగరికతకు మిగిలిన రెండు నాగరికతల మధ్య తేడా ఏంటంటే ఆ రెండు నాగరికతలలో పెద్ద పెద్ద కట్టడాలు ఉంటాయి. కానీ సింధు నాగరికతలో అలాంటి కట్టడాలు ఏమీ కనిపించవు. అయినా మన మానవ చరిత్రలోనే మన నాగరికతను గొప్ప చరిత్రగా చెప్పుకుంటారు. Harappa నాగరికత వారు మిగతా నాగరికత వాళ్ళలాగా ఉండేవారు కాదు. ఈజిప్టు, చైనా, మెసొపొటేమియా వైలెన్స్తో పరిపాలించేవారు మరియు రాజులు ఉండేవారు. రాజ కట్టడాలు, మతాలంటూ ఉండేవి. కానీ Harappa నాగరికతలో రాజులు కానీ మతాలు కానీ ఉన్నట్టు ఎటువంటి ఆధారాలు దొరకలేదు.
అయితే మిగతా నాగరికతలలాగే ఇది కూడా నది పరివాహక ప్రాంతాల్లో అభివృద్ధి చెందింది. ఈ నాగరికతకు ప్రధాన నదులు సింధు నది మరియు గాగ్రహక నది. గాగ్రహక నది చాలా వరకు ఎండిపోయింది. కానీ సింధు నది మాత్రం ఇప్పటికీ శక్తివంతమైన నదిగానే కొనసాగుతుంది. కానీ అప్పట్లో ఈ నాగరికతకు గాగ్రహక నది చాలా సహాయపడింది. ఎందుకంటే సింధు నది కంటే గాగ్రహక నది వద్దనే అప్పట్లో ఎక్కువ మంది నివసించారు. అయితే అప్పటి ప్రజలు ఆ నగరాన్ని రెండు భాగాలుగా విభజించి పై భాగంలో బాగా ధనవంతులు ఉండేవారు. కింది భాగంలో కూలీ పని చేసుకునేవారు, చేతి వృత్తుల వారు జీవించేవారు. కానీ అప్పట్లో కులం, మతం అనే భేదం ఉండేది కాదు. కాకపోతే పేద, ధనిక అనే భేదం ఉండేది. ఈ పైభాగంలోనే పెద్ద ధాన్యాగారం ఉండేది. ఇందులోనే ధాన్యాన్ని నిల్వ చేసేవారు. ఈ కట్టడం కొద్దిగా ఎత్తైన ప్రదేశంలో ఉండేది. వరదలు వచ్చినప్పుడు వాటి నుంచి ఆహారాన్ని కాపాడుకోవడానికి దీన్ని ఎత్తైన ప్రదేశంలో నిర్మించారు. అలాగే వీరు ఈ కట్టడాలకు ఎండబెట్టిన ఇటుకలను, కాల్చిన ఇటుకలను ఉపయోగించారు. వీళ్ళు వీళ్ళ ఇళ్ళను చూస్తే ఆశ్చర్యపోతారు. అంద అందులో బెడ్రూమ్, కిచెన్, హాల్ సపరేటుగా ఉండేవి. అలానే ప్రతి ఇంటికి మరుగుదొడ్లు సపరేటుగా ఉండేవి. అలాగే వీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్లు కూడా నిర్మించారు. ఈ డ్రైనేజెస్ను ఇటుకలతో, రాళ్లతో నిర్మించారు. వీళ్ళ రోడ్లు అన్నీ దాదాపు స్ట్రైట్గా ఉండేవి. వీధులకు రెండు వైపులా ఇల్లు, దుకాణాలు ఉండేవి. కాల్చిన ఇటుకలతో పునాదులను కట్టి ఆ పైన సాధారణ ఇటుకలతో ఇల్లు నిర్మించేవారు. చాలా ఇళ్లలో బావులు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడి డ్రైనేజెస్ను శుభ్రం చేసుకోవడానికి అక్కడక్కడ మనిషి దూరేంత రంధ్రాలు ఉన్నాయి. అలాగే ఇండ్లలో ఒకవైపు పడక గదులు, మరోవైపు వంటగదులు ఉండేవి. వంటగదుల్లో పొయ్యి, ధాన్యం, నూనె పోసి పెట్టుకోవడానికి పెద్ద మట్టి పాత్రలు ఉన్నాయి. వీళ్ళ ప్రధాన ఆహారం బార్లీ, గోధుమలు. వాటిని పిండి చేసి రొట్టెలు చేసుకొని తినేవారు. దానిమ్మ, అరటి పండ్లు అంటే వీరికి చాలా ఇష్టం. చేప మాంసం కూడా తినేవారు. అలాగే మా మసాలాలు నూరుకునే రాళ్ళు కూడా ఉన్నాయి. సింధు నాగరికత కాలంలో వ్యవసాయ పనిముట్లు అభివృద్ధి చెందాయి. వీళ్ళు బార్లీ, గోధుమలు, నూనె గింజలు, మొక్కజొన్న, పత్తి వంటి వాటిని పండించేవారు. ఎద్దులను పొలం దున్నడానికి, ఆవులను పాల కోసం వాడేవారు.
గ్రామ అవసరాలకు మించి ధాన్యం పండించేవారు. మిగిలిన ధాన్యాన్ని వేరే పట్టణాలకు ఎగుమతి చేసేవారు. వారికి ధాన్యాన్ని ఇచ్చి వీరికి కావాల్సింది తీసుకునేవారు. సింధు నది ప్రాంతంలో ఎక్కువగా పత్తిని పండించేవారు కాబట్టి గ్రీకులు దీనిని సింధక్ అనేవారు. సింధు ప్రజలకు పత్తి నుండి బట్టలు నేయడం తెలుసు. సింధు ప్రజలకు, స్త్రీలకు, పురుషులకు ఆభరణాలపై మోజు ఉండేది. పూసలతో తయారు చేసిన ఆభరణాలను ధరించేవారు. వీరికి బంగారం, వెండి గురించి ముందు తెలియదు. అయితే బంగారం మెసొపొటేమియా, ఈజిప్టులలో దొరికేది. అయితే వీరికి మెసటు మెసొపొటేమియా వారికి మంచి సంబంధం ఉంది. వీరు ఆహారాన్ని ఎక్కువగా పండించి వీరికి కావలసినవి వారితో తీసుకుని వారికి ఆహార ధాన్యాన్ని ఇచ్చేవారు. ఈ సింధు స్త్రీలు కంకణాలను, కడియాలను హారాలుగా ధరించేవారు. అయితే Harappa ప్రజలకు సంబంధించి బంతులు, చదరంగం, పాచికలు ఆట వస్తువులు లభించాయి. వీరు అప్పట్లో ఇలా గేమ్స్ కూడా ఆడేవారు. పిల్లలు ఆడుకునే మట్టితో చేసిన బొమ్మలు కూడా దొరికాయి. అలాగే కత్తులు, గొడ్డళ్ళు రాళ్లతో తయారు చేసేవారు. వీరికి అప్పుడు ఇనుము గురించి తెలియదు. వీరు మేకలను, గొర్రెలను, పందులను, పిల్లుల్ని, కుక్కలను కూడా పెంచుకునేవారు. రవాణాకు ఒంటెలను వాడేవారు. అయితే వీరికి సింహం అంటే ఏంటో తెలియదు. అలాగే ఇనుము కూడా తెలియదు. అలాగే వీరు కుండల మీద ఎక్కువగా పెయింటింగ్స్ వేసేవారు. అలాగే ఎక్కువగా ఎద్దుల బండ్లతో, ఓడలతో రవాణా చేసేవారు. ఎక్కువగా కాపర్ వస్తువులను, మెటల్స్తో చేసిన వెపన్స్ను ఎగుమతి చేసేవారు. వీళ్ళు ఎక్కువగా ఆఫ్ఘనిస్తాన్, పర్షియా, మెసొపొటేమియా, ఈజిప్టులకు ఎగుమతులు చేసేవారు. వీళ్ళు కనుగొన్నవి ఏంటంటే shirt buttons, dental drill, step wells అంటే బావులకు మెట్లు ఉంటాయిగా అవి. అయితే ఈ Harappa కాలానికి సంబంధించిన కొన్ని వస్తువులు దొరికాయి. వాటి మీద కొన్ని సింబల్స్ కూడా ఉన్నాయి. ఏదో రాసి కూడా ఉంది. వీటిని చాలామంది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. వీళ్ళ భాషని ఇండస్ స్క్రిప్ట్ అంటారు. అయితే మనం రాసేటప్పుడు ఎడమ నుంచి కుడికి రాసి ఎండ్ అవ్వగానే మళ్ళీ ఎడమ నుంచి నెక్స్ట్ లైన్ స్టార్ట్ చేస్తాం. కానీ వీరు మొదటగా మనలానే ఎడమ నుంచి కుడికి రాస్తారు. కానీ ఎండ్ అవ్వగానే మళ్ళీ కుడి నుంచి ఎడమకు రాస్తారు. అయితే వీరి యొక్క ముఖ్య దేవుడు పశుపతినాథుడు. ఇది Mohanjudharo లో దొరికింది. అయితే సింధు నాగరికత పతనానికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే ఆర్యులు వీరిపై యుద్ధం చేసి వీరిని నాశనం చేస్తారని కొందరు నమ్ముతారు. కానీ అక్కడ ఎలాంటి ఆయుధాలు కనిపించలేదు. అయితే భూకంపం లేదా వరదల వల్ల కూడా నాశనం అయి ఉండవచ్చు, లేదా భయంకరమైన అంటువ్యాధుల వల్ల వీరి నాశనం అయి ఉండవచ్చు అని కొందరు నమ్ముతారు.